మార్కాపురం జిల్లా సాధన సమితి సమిష్టి ఉద్యమ ఫలితమేనని మార్కాపురం జిల్లా సాధన సమితి కన్వీనర్ మెడబలిమి వెంకటేశ్వరరావు తెలిపారు. గురువారం స్థానిక అంబేద్కర్ సెంటర్లో మార్కాపురం జిల్లా ఏర్పాటుకు కారణమైన మార్కాపురం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో విజయోత్సవ సమావేశం జరిగింది. మార్కాపురం జిల్లా ఏర్పాటు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ భారీ కేకును కట్ చేసి స్వీట్స్ పంచుతూ టపాసులు కాల్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయటం జరిగింది. ఈ సందర్భంగా మార్కాపురం జిల్లా సాధన సమితి కన్వీనర్ మెడబలిమి వెంకటేశ్వరరావు, కో కన్వీనర్లు సిపిఐ సీనియర్ నాయకులు టీసీహెచ్ చెన్నయ్య, బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు కోటా డేవిడ్, ముస్లిం యూత్ సొసైటీ అధ్యక్షులు షేక్ ఇస్మాయిల్ మరియు సాధన సమితి నాయకులు మాట్లాడుతూ మార్కాపురం జిల్లా ఏర్పాటు ప్రకటన మార్కాపురం జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలోని ఉద్యమ ఫలితంగా ఈ ప్రకటన వెలువడిందని హర్షం వ్యక్తం చేశారు.
జోహార్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం, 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 సాధిస్తాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మార్కాపురం జిల్లా సాధన సమితి. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. వర్ధిల్లాలి మార్కాపురం జిల్లా సాధన సమితి. ప్రాంత ప్రజల కోరిక నెరవేరిన రోజు పశ్చిమ ప్రాంతం ప్రకాశం మనకి మార్కాపురం జిల్లాగా ప్రకటించడము చాలా అభినందనీయ విషయము. ఎంతో మంది నిరసన పోరా పోరాట కార్యక్రమాలు, నిరసన ర్యాలీలు, రిలే నిరాహార దీక్షల ఫలితం నేడు ఫలించిన రోజని మేము ఈరోజు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా కూటమి ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా పశ్చిమ ప్రాంత ప్రజల కోరికను నెరవేర్చిన కారణంగా మేమందరము సిబిఎన్ సార్కి ఈరోజు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఈ ప్రాంత ప్రజల కోరిక నెరవేర్చిన కూటమి ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు మార్కాపురం జిల్లా ప్రకటనపై ఒక బహుజన ఐక్య వేదిక, అలాగే అఖిల పక్షాల ఆధ్వర్యాల ఆధ్వర్యంలో మరి కేక్ కటింగ్ కార్యక్రమానికి ఎంతో మంది పెద్దలు ఇక్కడికి విచ్చేశారు. అఖిలపక్ష నాయకులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ప్రాంతంలో ఎంతో నిరక్షరాస్యులు, వ్యవసాయం మీద ఆధారపడి బతికే ప్రజలు నివసిస్తున్నారు. ముఖ్యంగా మనకి ఇంకో తీరని లోటు ఉంది. వెలిగొండ ప్రాజెక్ట్ కూడా ముఖ్యమంత్రి గారి పరిపాలనలోనే ఈ ప్రాంత ప్రజలకి న్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెలిగొండ ప్రాజెక్ట్ కూడా ఈ ప్రాంత ప్రజలకి ఒక కానుకగా ఇస్తారని మేము ఆశిస్తూ, అలాగే మేము చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గట్టిగా అందరూ thank you C B N sir, thank you, thank you, thank you, thank you, thank you. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ముఖ్యమైన నాయకులు, ఈ కార్యక్రమానికి ముందుండు ముందుండి నడిపినటువంటి వ్యక్తి మరి మెడబల్లి వెంకటేశ్వర గారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. మార్కాపురం జిల్లా సాధన సమితి కృతజ్ఞతలు. మార్కాపురం జిల్లా ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు. మార్కాపురం జిల్లా ప్రకటించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు. మార్కాపురం జిల్లా ప్రకటన చేసిన కూటమి ప్రభుత్వానికి మార్కాపురం జిల్లా ప్రకటించిన thank you, thank you, thank you, thank you, thank you. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. వర్ధిల్లాలి మార్కాపురం జిల్లా సాధన సమితి.
ఈరోజు మరి ఎంతో సంతోషించదగిన విషయం. ఎందుకంటే మరి మార్కాపురం జిల్లా ఈ ప్రాంత వాసుల చిరకాల వాంఛ. మరి మార్కాపురం జిల్లా ఏర్పడితే మరి ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది, ఉపాధి ఉద్యోగ అవకాశాలు అందుతాయి. మరి అలాంటి మరి ఎన్నో ఆశలతో ఉన్నటువంటి ఈ ప్రజలకు మరి తీయటి కబురు ఏంటంటే మరి మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించడము నిజంగా ఇది మేము హర్షించదగ్గ విషయము. మరి ప్రభుత్వానికి నిజంగా మరి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి అఖిలపక్ష పార్టీ నాయకులకు, ప్రజా సంఘాలకు, స్వచ్ఛంద సంస్థలకు, అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులందరికీ, అలాగే మరి పత్రికా మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
సోదరులారా, మరి మార్కాపురం జిల్లా కావాలని మరి రెండు వేల పదకొండులో మరి ఆనాడు నేను మరి రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాను. మరి సుమారు దరిదాపు మరి ఇరవై ఇరవై ఐదు రోజులు మరి నిరాహార దీక్ష చేశాను. మరి తర్వాత మళ్ళా రెండు వేల ఇరవై రెండులో మళ్ళా మరి వైసీపీ ప్రభుత్వం ఉండగా మరి ఇక్కడ జిల్లాను నిర్లక్ష్యం చేస్తే మరి దీనికోసం కూడా మేము నిర్లక్ష్యం చేశాము. మరి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి. మరి దీనికి మరి ప్రజా ప్రజా సంఘాలు అయితేనేమి మరి అన్ని పార్టీలు కూడా సమిష్టిగా మాకు మరి కృషిని అందించి మరి పోరాడారు. మరి ఆ పోరాట ఫలితమే ఈరోజు మరి జిల్లా ఏర్పడటానికి నిజంగా ఇది ఒక శుభసూచకం అని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి సోదరులారా, మరి జిల్లా ఏర్పడటం వల్ల ఇక్కడ ప్రాంత వాసులందరికీ మరి రైతాంగానికి ఎంతో మేలు జరుగుతూ ఉంది. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయితే మరి ఇక్కడ ప్రాంతంలో కొన్ని వేల ఎకరాలు మరి పండి మరి రైతే రాజుగా నిలబడే రోజులు మరి దగ్గరలోనే ఉన్నాయి. మరి అదేవిధంగా మరి జిల్లా మరి కేంద్రంగా మనకు ఏర్పడితే మరి మార్కాపురంలోనే జిల్లా ఉంటుంది. ప్రతి ఒక్క విషయానికి కూడా మనము ఉదయం వెళ్ళి సాయంకాలానికి రావచ్చు. అదే ఒంగోలు అయితే మరి దరిదాపు నూట ముప్పై నూట యాభై కిలోమీటర్లు వెళ్ళి మరి అక్కడ పని కాకపోతే మళ్ళీ అక్కడ స్టే చేయాల్సిన అవసరం ఉండేది. ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నాం. కాబట్టి మార్కాపురం జిల్లా చేయటం వల్ల ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి మరి ఇక్కడ గిరిజనులు అయితేనేమి, మరి దళితులకైతేనేమి, బీసీలకైతేనేమి, మరి అన్ని వర్గాలకు అన్ని సామాజిక వర్గాలకు కూడా మరి ఇక్కడ ఎంతో మరి మేలుకరంగా జరుగుతూ ఉంది. ఉపాధి ఉద్యోగ అవకాశాలు మెండుగా అందుతాయి. మరి ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. కాబట్టి మరి అలాంటి జిల్లాను మరి ప్రకటించినందుకు నిజంగా కూటమి ప్రభుత్వానికి మరి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మరి ఈ ఈ ప్రోగ్రాంలో మీరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడ చేసినటువంటి ఈ కృషి నా ఒక్కరిదే కాదు, సమిష్టిగా అందరి కృషి ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై Markapuram.
Thank you, thank you, thank you, thank you. Vinay, Vinay రా, వినయ్ ముందుకు రా, రా ముందుకు రా. నువ్వేం వెనక్కుంటావేంది? నువ్వు నాయకుడు అయితే
Team team team.
మన మెడబల్లి వెంకటేశ్వర గారు అనర్గళంగా ఇంచుమించుగా ఐదారేళ్ల నుంచి మార్కాపురం జిల్లా కోసం తిప్పలు పడినందుకు ఇప్పుడు సీఎం ముఖ్యమంత్రి గారు ప్రకటించినందుకు సంతోషంగా మనం చేసుకుంటే ఈ కార్యక్రమాన్ని చేసిన మెడబలి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం బీసీ సంఘం తరఫున.
Thank you.
కందులా.